హాయ్ ఫ్రెండ్స్, దశాబ్దాలుగా సినీ ప్రేక్షకులను అలరిస్తున్న సినిమా గుండమ్మ కథ. ఒకరికి మాత్రం అస్సలు నచ్చలేదట ఈ సినిమా. ఆయన ఎవరో కాదు, పాతాళ భైరవి, మాయాబజార్, జగదేక వీరుని కథ వంటి అజరామరమైన చలనచిత్రాలను ఎన్నింటినో ఆవిష్కరించిన దిగ్గజ దర్శకుడు కదిరి వెంకట్రెడ్డి గారు అలియాస్ కేవీ రెడ్డి గారు. విజయ సంస్థతో ఎంతో అనుబంధం కలిగి ఉన్న దర్శకుడైన ప్రివ్యూ తర్వాత డివి నరసరాజుతో తన అభిప్రాయాన్ని పంచుకుంటూ, అదేం కాదండి, కృష్ణా గుంటూరు జిల్లాల సంపన్న వర్గాల కథలా ఉంది. మీ డైలాగ్స్ బాగున్నాయనుకోండి, కానీ డైలాగ్స్తోనే పిక్చర్ పోతుందా, కథ అక్కర్లేదా అని పెదవి విరిచారట. సినిమా హిట్ టాక్ వచ్చాక కూడా విజయ వారి సినిమా పెద్ద స్టార్ కాస్ట్, మొదట్లో హౌస్ఫుల్ అవుతాయి చూద్దాం అనేవారట. సినిమా పెద్ద హిట్ అయ్యాక జనం ఎందుకు చూస్తున్నారో అర్థం కావట్లేదండి అని వాపోయారట. ఎప్పుడు గుండమ్మ కథ ప్రస్తావన తెచ్చినా ఇదే మాట అనేవారట కేవీ రెడ్డి గారు. మరి ఆయనకు ఈ సినిమా ఎందుకు నచ్చలేదో కారణమైతే ఎవరికీ తెలియలేదు. మరి కేవీ రెడ్డి గారి అభిప్రాయంతో మీరు కూడా ఏకీభవిస్తున్నారా?